నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, ఈ ఎన్నిక ఎందుకు కీలకమంటే సమాజాన్ని మేలుకొల్పవలసింది విద్యావంతులు, సమాజానికి దిశానిర్దేశం చేయవలసింది, దిక్సూచిగా మారవలసింది, జరుగుతున్న వర్తమాన రాజకీయాల పట్ల అవగాహన కల్పించాల్సింది మీరు. మీరు కనుక మేలుకోకపోతే, మీరు కనుక వాస్తవాలను ప్రజల ముందుంచకపోతే, ప్రభుత్వాలు ఆడుతున్న డ్రామాలను చెప్పకపోతే తప్పు చేసిన వాళ్ళమైతాం. ఇవాళ మీ వరంగల్లో ఎంజీఎం హాస్పిటల్, ఇరవై నాలుగు అంతస్తుల ఎంజీఎం హాస్పిటల్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు దాదాపు పూర్తి చేసినాం. అసలు దసరాకే ప్రారంభిద్దాం అనుకున్నాం, పోయిన దసరాకి. ఇవాళ నేను ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే చూసిన ఎక్కడి హాస్పిటల్ అక్కడనే ఆగిపోయింది, ఉన్న మెషిన్లన్నీ తీసుకొని పోయినరు. ఐదారు నెలలైంది. ఏమైందని నేను అడిగిన అధికారులను, అడిగితే వాళ్ళు చెప్తున్నారు, సార్ ఇక్కడ ఉండే ఎల్ఎన్టీ సంస్థ కడుతుండే వాళ్ళని బెదిరించినట్టున్నారు, బెదిరించే వరకు వాళ్ళు తట్టపార వారేసి వెళ్ళిపోయినరు, మరి ఇవాళ పని అయిపోయింది ఎక్కడికక్కడ అని చెప్తున్నారు. ఎవరి కోసం కట్టిండు కేసీఆర్ ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్? మీ వరంగల్ కోసం, ఇక్కడ ఉండే ఖమ్మం కోసం, ఇక్కడ ఉండే పట్టణంలో ఉండే పేదల కోసమే కదా. అంత అద్భుతమైన హాస్పిటల్ తెలంగాణలో కాదు భారతదేశంలో ఎక్కడా లేని హాస్పిటల్ మీకోసం వరంగల్లో కేసీఆర్ కడితే దాన్ని ఆపిన దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా ఆలోచించండి. కష్టపడి ఇదే వరంగల్లో మీరు హైదరాబాద్కి పోయి బెంగళూరుకి పోయే అవసరం లేకుండా ఇక్కడికి IT కంపెనీలు తేవాలని చెప్పి టెక్ మహీంద్రాని తెచ్చినాం, జెన్పాక్ట్ని తెచ్చినాం. టీసీఎస్ విషయంలో పైరవి నడుస్తూనే ఉండే, ఈ లోపల ప్రభుత్వం పోయింది. ఏడెనిమిది కంపెనీలు తెచ్చినాం. దురదృష్టం చెప్తా ఉన్నా మీకు నేను, బాధ ఎక్కడ అనిపిస్తుందంటే కొత్త పరిశ్రమలు తెచ్చే ముఖాలు వీళ్ళకి ఎట్లాగూ లేవు, వీళ్ళకంత సినిమా లేదు, వీళ్ళ ముఖాలు చూసి వచ్చేటోడు కూడా ఎవడు లేడు. కానీ ఉన్న పరిశ్రమలు ఆపుకునే తెలివి కూడా లేదు. టెక్ మహీంద్రా ఇలా వరంగల్కి వెళ్ళి వెళ్ళిపోతున్నది, టెక్ మహీంద్రా వరంగల్కి వెళ్ళి వెళ్ళిపోతా ఉన్నది. మరి ఇట్లాంటి దిక్కుమాలిన గవర్నమెంట్కి మళ్ళీ ఓటేసి మీరే గొప్ప వాళ్ళని చెప్పి వరంగల్ నుంచి టెక్ మహీంద్రా వెళ్ళిపోతున్నది. ఎంజీఎం హాస్పిటల్లో ఐదు గంటలు కరెంటు పోతున్నది, ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ ఆగిపోయింది. అందుకోసం ఓటేద్దామా, ఎందుకోసం ఓటేద్దాం ఆలోచించండి. దయచేసి నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రేపటి రోజున రేపటి రోజున రాజకీయాల్లో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి వాళ్ళు, రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు, బాల్కా సుమన్ లాంటి వాళ్ళు, డాక్టర్ సంజయ్ గారు లాంటి వాళ్ళు, మా సోదరులు చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అంటే, ఉత్సాహం ఉండాలి అంటే మంచి వాళ్ళని ప్రోత్సహిస్తే, మంచి వాళ్ళని వెన్నుతట్టి నడువు తమ్ముడు నీ వెనక ఎవరు లేకపోయినా మేమున్నామని మీరు ధైర్యం ఇస్తే ఇంకింతమంది వస్తారు. ఐఐటి చదువుకున్నోళ్ళు, ఎన్ఐటీలో చదువుకున్నోళ్ళు, బిట్స్ పిలానీలో చదువుకున్నోళ్ళు, ఎస్ఆర్లో చదువుకున్నోళ్ళు, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నోళ్ళు ఇంకా చాలామంది వస్తారు. విద్యార్థి నాయకులు రాజకీయ నాయకులు అవుతారు.